Good evening friends, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ Aruna kamsali channel. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరికీ ముందుగా శుభ గురువారం. ఆ రాఘవేంద్ర స్వామి దీవెనలు, ఆ సాయిబాబా దీవెనలు అందరికీ మీకు ఉండాలి. ఈరోజు నేను పొయ్యి వేసినాక 10 రోజులకు గాను ఈరోజు ఎండు చేపల ఫ్రై చేస్తున్నాను. ముఖ్యంగా నేను పొయ్యి పైన వంటలు చేసుకోవడానికనే అంత కష్టపడి పొయ్యి వేసుకున్నాను. మంట చాలా చక్కగా మండుతుంది, ఇంత మంట కూడా బయటికి రాకుండా మొత్తం లోపలనే మండుతుంది. ఈ చేపలు మా మార్కెట్లో తీసుకొచ్చాము, శ్రీరంగాపురంలో నుంచి తెచ్చారంటే శ్రీరంగాపురం వాళ్ళే వాళ్ళు. 50 రూపాయలవే చూడండి. అంటే ఒక రకం లేకుండా అన్ని రకాలు ఉన్నాయి దీంట్లో. రొయ్యలు అయితే ఉట్టి రొయ్యలే కొన్నే పెట్టేవాళ్ళు, ఇవి అన్ని రకాలు ఉన్నాయి కాబట్టి కాస్త బాగానే పెట్టారు. ఎంతైనా పొయ్యి పైన చేసిన వంటలు చాలా టేస్టీగా ఉంటాయి కదండి. మీలో ఎంతమందికి ఇష్టము పొయ్యి పైన చేసిన వంటలు? నాకైతే ఇలా పొయ్యి పైన చేసినవి, రోట్లో దంచినటివి అన్నీ అమ్మ వాళ్ళు చేసిన టైప్లోనే నాకు ఇష్టం. నా పొయ్యి అయితే మంట చాలా చక్కగా మండుతుందండి. ఎంత మురిసిపోయానో నేను, అంటే బయటికి రాకుండా. ఆ బాండ్ అయితే కరెక్ట్గా పొందలేదు, ఫస్ట్ ఈరోజే కదా. మళ్ళీ ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే అన్నీ అడ్జస్ట్మెంట్ చేస్తాను. పెండతో అలికేటప్పుడు కాస్త మన్ను వేసి పొద్దుతే అది మంచిగా కూర్చుంటుంది రౌండ్గా. మీరేం టిఫిన్లు చేశారు? గురువారం రోజు తీసిన వీడియో ఇది. షాపులు బంద్ కనుక ఈరోజు ఇంట్రెస్ట్ మీద ఇంటి దగ్గర ఉండి చేస్తున్న వీడియో ఇది. ఇట్లా సన్న మంట మీద మంచిగా నీట్గా వేపుకొని క్రిస్పీగా అయ్యే వరకు వేపుకోవాలంటే రెడ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వేపుకున్నాక ఇంకా పరకలు, జల్లలు అన్నీ రకరకాలు ఉన్నాయని చూపిస్తున్నాను మీకు. ఇది జల్ల చేప.
ఇది పరక చేప. అన్ని మూడు రకాలు ఉన్నాయి. బేడ్షలు కూడా ఉన్నాయి. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుస్తారండి. మా సైడ్ మేము ఇలానే పిలుస్తాము. జల్లలు, పరకలు, బేడ్షలు. పచ్చటి చెట్ల మధ్యలో నా పొయ్యి ముందర కూర్చొని నేను వంట చేస్తుంటే ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అవి వేపుకొని మంచిగా కడుక్కున్నాను దానిని. కడుక్కున్నాక మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి ఆయిలు, కరివేపాకు, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, కారం అన్నీ తెచ్చుకున్నానండి. బాగా ఆయిల్ వేడైనాక కరివేపాకు వేసాను. తర్వాత పచ్చిమిర్చి తుంచి వేస్తున్నానండి. నా వంటలు మాసుగానే ఉంటాయండి, క్లాస్గా కాదు. ఇలా నాలుగు మాలుగా చేసుకొని తింటేనే కమ్మగా కుదురుతాయండి. మార్నింగ్ యశ్వంత్ బంద్ చేయి సౌండ్, వీడియో సౌండ్ ఇస్తున్నా. పచ్చిమిర్చికి ఈడ లోపల వీడియోకి సౌండ్ ఇస్తున్నా. పచ్చిమిర్చి ఎంపుకోవాలి. ఇంకా ఉప్పు, కారం, మళ్ళీ మసాలాలన్నీ ప్లేట్లో తెచ్చుకున్నాను కదా, ఇవి వేగినాక వేయాలి. ఉల్లిగడ్డ కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. అన్ని చేపలకు 3 ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నాను. ఇవి బాగా మగ్గినాక ఆ కవరు నేను పొయ్యి నానకుండా కప్పుతానండి. కవర్ కూడా వచ్చేసింది అట్లే. ఈ టైంకే ఎంత ఎండ వస్తుందో తెలుసా, భయంకరమైన ఎండ వచ్చేసింది. ఇంకా వీడియో తీస్తున్నాను కానీ ఇంకా ఎట్లా తీయాలని కూడా తెలియడం లేదు నాకు.